హాయ్, హలో, నమస్తే. Welcome to Times Now Varthalu. ప్రేక్షకులందరూ కూడా bigg boss సీజన్ కోసం ఎంతగానో ఎదురు చూశారు. ఇప్పటివరకు 8 సీజన్లు కంప్లీట్ చేసుకుని ఇప్పుడు 9వ సీజన్లోకి అడుగుపెట్టింది Bigg Boss Telugu. So as యూజువల్గానే ఫస్ట్ నుంచి కూడా చాలామంది ఎంతమంది కంటెస్టెంట్స్ వస్తారు, ఎవరెవరు వస్తారు అని సోషల్ మీడియాలో కానీ యూట్యూబ్స్లో కానీ వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు చాలామంది వినిపించాయి. కానీ అవేమీ చాలామంది ఇక్కడ కనిపించలేదు. ఆ పేర్లో ఉన్న ఏవైతే సోషల్ మీడియాలో మనం అనుకున్నామో ఆ పేర్లో ఇక్కడ చాలామంది లేరు. సో మొత్తానికి 15 వారాల పాటు జరిగే ఈ bigg boss season 9 తెలుగులో వచ్చేటువంటి బిగ్ బాస్కు 15 మంది కంటెస్టెంట్ను సెలెక్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఫస్ట్ నుంచి 5 కామన్ మ్యాన్స్ని హౌస్లోకి పంపాలని చూశారు. కానీ ట్విస్ట్ ఏంటంటే ఎక్స్ట్రా 1 పర్సన్, మొత్తం 6 మందిని, 6గురిని కామన్ మ్యాన్స్ను హౌస్లోకి అయితే పంపడం జరిగింది. 15 మందిలో 6 కామన్ మ్యాన్స్ అయ్యారు. మిగతా వాళ్ళు సెలబ్రిటీస్ని పంపించడం జరిగింది. సో ఈరోజే స్టార్టింగ్ కాబట్టి హౌస్ అంతా కూడా నాగార్జున తిరిగి చూపించడం జరిగింది. నాగార్జునకు కూడా bigg boss టెస్ట్ పెట్టాడు ఈ సీజన్లో. ప్రతి హౌస్లో ఉన్న ప్రతి పార్ట్ని, అంటే ప్రతి గదిని కానీ, కిచెన్ కానీ, హాల్ని కానీ, బెడ్రూమ్ కానీ ఏది చూడాలన్నా సరే ముందు ఒక టాస్క్ చేయాలి, అది విన్ అయితే మీరు అది చూడొచ్చు అన్నట్లుగా bigg boss చెప్పడం, దానికి తగ్గట్లుగానే నాగార్జున చేసి ఆ గదులను అయ్యి రివీల్ చేయడం అన్నీ చూపించడం జరిగింది. ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే హౌస్ సూపర్గా డిజైన్ చేశారు. ఆర్ట్ డిపార్ట్మెంట్ వర్క్ అయితే ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. గత సీజన్స్లో ఎన్ని చూసినా కానీ ఈ సీజన్లో సూపర్ థీమ్తో చాలా బాగా డిజైన్ చేశారు హౌస్ని. ఇక కంటెస్టెంట్స్ విషయానికి వస్తే ఫస్ట్ నుంచి 15 మంది అని చెప్పారు. సో ఈ 15 మందిలో 9 మంది సెలబ్రిటీలు. మొదటగా హౌస్లోకి ఎంటర్ అయింది తనూజ. తనూజ ఎవరో కాదు, ఈ మధ్యనే కుకింగ్ విత్ జాతిరత్నాలు అనే ప్రోగ్రాంలో మనకి సుపరిచితమైంది. సో తను మొదటి హౌస్మేట్గా హౌస్లోకి ఎంటర్ అయింది. ఇక తర్వాత ఎంటర్ అయింది మనందరికీ బాగా తెలిసిన లక్స్ పాప. లక్స్ పాప అంటే ఎవరో కాదు, ఆశా షైని. ఈ ఆశా షైనియే ఫ్లోరా షైని అట. సో తన పేరు, అసలు పేరు ఫ్లోరా షైని, కానీ స్క్రీన్ నేమ్గా ఆశా షైని అని మార్చారని చెప్పి సో తను తన పేరునే మళ్ళీ ఫ్లోరా షైనీగా ఎంట్రీ ఇచ్చింది మనకి. సో తను సెకండ్ హౌస్మేట్గా హౌస్లోకి ఎంటర్ అయింది. ఇక కామన్ మ్యాన్ నుంచి ఎవరిని పంపుతారా అని చాలామంది ఆసక్తిగా చూశారు. ఫస్ట్ నుంచి కూడా అగ్ని పరీక్ష అనే ఒక స్పెషల్ ప్రోగ్రాం పెట్టి దాంట్లో ఒక 15 మందిని సెలెక్ట్ చేసి ఆ 15 మందికి అగ్ని పరీక్షలో టోటల్గా ఫిల్టర్ చేస్తే ఒక 13 మంది మిగిలారు, ఇద్దరిని బయటికి పంపించేయగా. ఆ 13 మందిలో 5గురిని హౌస్మేట్స్గా చేస్తారని చెప్పేసి ముందు నుంచి చెప్పడం జరిగింది. సో దీంట్లో ఫస్ట్ హౌస్మేట్గా ఎవరు వెళ్తారా అనేది అందరికీ చాలా ఆసక్తిగా ఎదురు చూశారు. ఇక్కడ మనందరికీ ఈ అగ్ని పరీక్ష చూసిన వారందరికీ కూడా తెలుసు, పవన్, అదే మన సోల్జర్ పవన్ని ఫస్ట్ కామన్ మ్యాన్ కంటెస్టెంట్గా హౌస్లోకి అయితే ఎంట్రీ ఇచ్చాడు. ఇక్కడ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన వెంటనే ఇద్దరు సెలబ్రిటీస్ని ఒక కామన్ మ్యాన్ని హౌస్లోకి పంపడం జరిగింది. సో వెళ్ళిన వెంటనే పవన్ ముందు ఉన్న ఈ సెలబ్రిటీస్ ఇద్దరిలో ఒకరికి టాస్క్ ఇవ్వాలని చెప్పేసి ముందుగానే bigg boss చెప్పడం జరిగింది. దాన్ని నాగార్జున కన్విన్స్ చేయడం జరిగింది. సో ఇక్కడ టాస్క్ ఏంటంటే, ఎవరైతే బాత్రూమ్ క్లీన్ చేయాలి, వన్ వీక్ పాటు బాత్రూమ్ ఎవరైతే క్లీన్ చేయాలో ఆ టాస్క్ ఇమ్మని చెప్పేసి పవన్కి చెప్పడం జరిగింది. పవన్ ఈ టాస్క్ను ఆశా షైని, ఫ్లోరా షైనికి ఇవ్వడం జరిగింది. జబర్దస్త్ నుంచి మెయిన్గా మనందరికీ బాగా తెలిసిన, బాగా నవ్వించే ఎమ్యాన్యుయల్, తర్వాత రీతు చౌదరి. ఇక మనందరికీ ఫస్ట్ నుంచి కూడా అంటే జయన్ సినిమా చూసిన వాళ్ళకి చాలా సుపరిచితం సునీల్ శెట్టి. 7 బజీ బృందావన్ కాలనీ కానీ ఇలా చాలా సినిమాల్లో చేశాడు కామెడియన్గా అతను. ఇక మనందరికీ చాలామందికి సీరియల్స్ చూసే వాళ్ళకి తెలుసు ఇతను భరణి యాక్టర్. శ్రవంతి అనే సీరియల్లో ఒక one of the main character అన్నమాట. తను కూడా ఇక్కడ హౌస్లోకి ఎంట్రీ ఇవ్వడం జరిగింది. అయితే తను రావడం, తనతో పాటు తన సెంటిమెంట్గా ఉన్న బాక్స్ తీసుకెళ్తానంటాం, దాన్ని bigg boss వద్దనడం, తను మళ్ళీ తిరిగి హౌస్కి నేను వెళ్ళను బయటికి వెళ్ళిపోతాను వెళ్ళిపోవడం, మళ్ళీ తర్వాత bigg boss కొంచెం దయ చూపి మళ్ళీ హౌస్లోకి ఎంట్రీ ఇప్పించడం జరిగింది. సో ఇక తర్వాత వచ్చింది సంజన, ఈమె యాక్ట్రెస్, ఎవరో కాదు బుజ్జిగాడ్లో సెకండ్ హీరోయిన్ సంజన. సో తను కూడా హౌస్లోకి వచ్చింది సెలబ్రిటీస్ ద్వారా. ఇంకొక సెలబ్రిటీ రూపంలో వచ్చింది ఎవరంటే సృష్టి వర్మ. తిను కూడా మనకి చాలా బాగా తెలుసు, డాన్సర్ సృష్టి వర్మ. ఇక తర్వాత బాగా రీసెంట్గా భీకరంగా ఫేమస్ అయిన ఒక సింగర్ కమ్ డాన్సర్, రాను ముంబైకి రాను అని ఒక ఫోక్ సాంగ్ ఉంది, అది బాగా జనాల్లో తిరిగింది. సో తను చేసింది రాము రాథోడ్, తను కూడా సెలబ్రిటీ కోటాలో హౌస్లోకి ఎంట్రీ ఇవ్వడం జరిగింది. ఇక మెయిన్గా కామనర్స్లో ఫస్ట్గా హౌస్లోకి వెళ్ళింది పవన్, ఆ తర్వాత మాస్క్ మ్యాన్ హరీష్, తర్వాత డీమాన్ పవన్, దమ్ము శ్రీజ, ఇంకొక అమ్మాయి ప్రియ. ఇది మొత్తానికి ఒక 14 మందిని అయితే ఫస్ట్ హౌస్లోకి పంపడం జరిగింది. మధ్య మధ్యలో కూడా మన ఆల్రెడీ అగ్ని పరీక్ష చేసినటువంటి జ్యూరీ మెంబర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా రావడం జరిగింది. ఫస్ట్ బిందుమాధవ్ వచ్చింది, తర్వాత నవదీప్ వచ్చాడు. ఇక లాస్ట్లో శ్రీముఖి కూడా వచ్చి నాగార్జున్ని రిక్వెస్ట్ చేసి మరి ఇంకొక కామన్ మ్యాన్ని ఇంట్లోకి పంపాల్సిందిగా కోరడంతో రిక్వెస్ట్కి పడిపోయిన నాగార్జున మనీష్ని హౌస్లోకి పంపడం జరిగింది. సో మొత్తంగా 6 కామన్ మ్యాన్స్, 9 మంది సెలబ్రిటీలతో కలిపి 15 మంది హౌస్లో సమకూరారు. సో ఇది ఈరోజు మొత్తం ఎపిసోడ్. ఇక ఇక్కడ ఇంకొక ట్విస్ట్ ఏంటంటే, ఈ హౌస్లో ఏదైతే డబుల్ హౌస్ అన్నారో ఒకటేమో కామన్ మ్యాన్కి, ఒకటేమో వీళ్ళకి అని చెప్పేసి ముందు ముందు నుంచి చెప్పుకోవడం జరిగింది. అయితే ఇది ఎవరు ఎవరికి ఏది వస్తుందని చెప్పేసి ఎప్పుడు ఎక్కడ రివీల్ అవ్వలేదు. సో ఇక్కడ నాగార్జున చెప్పడం ఏంటంటే టెనెంట్లు, ఓనర్స్. సో ఇక్కడ ఓనర్స్ అన్నవాళ్ళు bigg boss మెయిన్ హౌస్లో ఉండాలి, టెనెంట్లు అన్నవాళ్ళు అవుట్ హౌస్గా ఉన్నటువంటి ఆ 6 బెడ్లు 5 బెడ్లు ఏదైతే ఉన్నాయో ఆ హాల్లో ఉండాలన్నట్టుగా చెప్పడం జరిగింది. ఇక్కడ సెలబ్రిటీస్ అందరూ కూడా టెనెంట్స్గా, కామన్ మ్యాన్స్ అందరూ కూడా ఓనర్స్గా ఉండటంతో మెయిన్ హౌస్లో కామన్ మ్యాన్లు, బయట లాన్లో ఉన్నటువంటి ఆ రూమ్లో సెలబ్రిటీలకి ప్లేస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇద్దరిద్దరుగా సెలబ్రిటీస్ ఇంట్లోకి వెళ్ళడం, ఇద్దరు వెళ్ళిన తర్వాత ఒక కామన్ మ్యాన్ ఇంట్లో వెళ్ళడం జరిగింది. ఎవరైతే కామన్ మ్యాన్ ఇంట్లోకి వెళ్ళారో ఉన్నటువంటి ఇద్దరు హౌస్మేట్స్కి, ఇద్దరు సెలబ్రిటీలకి ఒకళ్ళకి ఏదో ఒక పని చెప్పాలి. అదే టాస్క్ వాళ్ళ కామన్ మ్యాన్కి. ఈ 5 మంది 5గురు సెలబ్రిటీలకి టాస్క్ అయితే ఇవ్వడం జరిగింది. మొదటగా ఆశా షైనికి అయితే అదే ఫ్లోరా షైనికి బాత్రూమ్ క్లీనింగ్, అంటే ఈ 1 వీక్ అంతా కూడా బాత్రూమ్ క్లీనింగ్ తనే చేయాలి. ఇక రీతు చౌదరికి సెకండ్గా డిష్ వాష్ చేయాలి, అంటే అంట్లు తోమాలన్నమాట ఇంట్లో మొత్తం ఈ 1 వీక్ అంతా కూడా. ఇక ఆ తర్వాత ఇమ్మాన్యుయల్కి మొత్తం ఈ 1 వీక్ అంతా కూడా హౌస్ మొత్తం క్లీన్ చేయాలి. ఇక్కడికి ముగ్గురు అయ్యారు. ఆ తర్వాత రాము రాథోడ్కి బట్టలు ఉతకాలి. మొత్తం ఈ హౌస్లో ఉన్న ప్రతి ఒక్కరి బట్టలు కూడా ఈ వారం అంతా తనే వాష్ చేయాలని చెప్పేసి bigg boss టాస్క్ ఇవ్వడం జరిగింది. ఇక లాస్ట్గా మరి ఎన్ని చేసినా కానీ వంట వండి పెట్టేవాళ్ళు ఒకరు ఉండాలి కాబట్టి ఆ వంట వండి కార్యక్రమం హీరోయిన్ సంజనాకి అప్పచెప్పడం జరిగింది. సో ఇది మొత్తంగా ఈరోజు జరిగినట్టు ఎపిసోడ్. ఇక రేపటి నుంచి అసలు రణరంగమా, యుద్ధరంగమా, చదరంగమా, ఏ రంగమో అంతా కూడా మనం ప్రతిరోజు ఎపిసోడ్లో లైవ్గా చూడొచ్చు, ఎపిసోడ్ రూపంలో చూడొచ్చు. Please comment, share, like.